Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఇవన్నీ కూడా గతంలో ఎప్పుడూ జరగని విధంగా నేను చెప్పిన ప్రతి స్కీము కూడా, నేను చెప్పిన ప్రతి పథకం కూడా గతంలో ఎప్పుడూ జరగని విధంగా జరుగుతూ ఉన్నాయి. ఏ నెలలో ఏ పథకం మీకు వస్తుంది అన్నది కూడా సంవత్సరం ముందే ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి కూడా క్యాలెండర్ ఇచ్చి మరి ఆ నెల తప్పకుండా ఆ పథకాలన్నీ కూడా మీ ఇంటి వద్దకే, మీ చేతికే, మీ బిడ్డ బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎక్కడా లంచాలు లేకుండా, ఎక్కడా వివక్ష లేకుండా నా అక్క చెల్లెమ్మల ఇంటికే ఈరోజు ఈ పథకాలన్నీ కూడా వస్తా ఉన్నాయి అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి భిన్నంగా జరుగుతా ఉన్న ఈ పాలనను ప్రతి ఒక్కరూ గమనించమని కోరుతా ఉన్నా. మరి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను, సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను. వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా, పేదవాడి భవిష్యత్ మారాలన్నా, పథకాలన్నీ కొనసాగాలన్నా, అవి ఇంటికే రావాలన్నా, లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా, మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా, మన వ్యవసాయం మన హాస్పిటళ్ళు మెరుగుపడాలన్నా, ఇవన్నీ జరగాలంటే రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలే లేదు. సిద్ధమేనా? ఈరోజు ఇదే చోడవరంలోనే కూడా మీకు మార్పు కనిపిస్తుంది. ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గతంలో చంద్రబాబు హయాంలో ఎలా ఉండేది, ఇప్పుడు మీ బిడ్డ వచ్చిన తర్వాత మార్పులేమిటో కూడా మీరంతా కూడా చూస్తా ఉన్నారు కదా.
మంచి చేస్తా ఉన్న మీ ప్రభుత్వానికి తోడుగా అండగా ఉంటూ ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నా పక్కనే ధర్మశ్రీ అని నిలబడి ఉన్నాడు. మీ అందరికీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిచయం చేస్తా ఉన్నాను. మంచివాడు, సౌమ్యుడు, మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ధర్మశ్రీ అన్నపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు అన్న పక్కనే ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. మన గుర్తు అక్క, మన గుర్తు అవ్వా, మన గుర్తవ్వా ఇది. ఇక్కడ బా బ్లూ చీర కట్టుకున్నావా, ఇక్కడ మన గుర్తు ఫ్యాను. అక్క మన గుర్తు ఫ్యాను, అవ్వ మన గుర్తు ఫ్యాను, అన్న అక్కడ ఉన్న అన్నలో మన గుర్తు ఫ్యాను, తమ్ముల్లో మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లో ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? ఇంటి బయట ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? సింక్లో ఉండాలి. అందరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతూ ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు ఖచ్చితంగా వెయ్యాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాడు మీ బిడ్డ.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.